ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తివాది ఓం భగవద్గీత మహాశాస్త్రానికి శ్రీల ప్రభుపాదికి జయ. హరే కృష్ణ. మనం నిన్న మూడు గుణాలను బట్టి ఆహారం ఉంటుంది, యజ్ఞం ఉంటుంది, తపస్సు ఉంటుంది, దానం ఉంటుందని భగవంతుడు చెప్పారు. ఈరోజు చూద్దాం ఒక శ్లోకం. ఆయు సత్వబలరోగ్య సుఖప్రీతి వివర్ధనా రస్యా సిగ్ధా స్థిరా హృదయ ఆహార సాత్విక ప్రియ. సత్వగుణమునందున్న వానికి ప్రియమైన ఆహారములు ఆయు ప్రణాములు వృద్ధి చెందును, జీవనమును పవిత్రమునర్చును, బలమును ఆరోగ్యమును ఆనందమును తృప్తిని కలిగించును. అట్టి ఆహారము రసవంతములను పుష్టికరములను ఆరోగ్యకరములను హృదయ ప్రీతికరములను అయుండును. భగవంతుడు ఏం చెప్పారంటే సత్వగుణ ఆహారము ఆరోగ్యంగా ఉంచుతుంది, ఆయుష్ పెంచుతుంది, రసవత్తంగా ఉంటుంది. మనం భగవంతుడి సేవ చేయటానికి అనుకూలమైన మనసుని ఏర్పాటు చేస్తుంది. హృదయాన్ని పవిత్రీకరణ చేస్తుంది. ఎందుకంటే మనకు హృదయం పవిత్రం అవ్వాలన్నమాట. అవి దానికి సంబంధించినయే ఆహారం తీసుకుంటూ ఉండాలి. మనం మనము చాలాసార్లు ఆహారం గురించి కూడా తెలియజేస్తున్నాం. మనకేంటంటే ఆహారము మనిషి యొక్క బుద్ధిని, తర్వాత ఆహారం మనసుగా తయారవుతుంది. ఆ మనసు ఆహారం తీసుకునే దాన్ని బట్టే మనం మన మనసు నడుస్తూ ఉంటుంది, దానికి సంబంధించిన పనులు చేస్తూ ఉంటాం. అందుకనే ఇప్పుడు జనవరి ఫస్ట్కి ఉత్సవాలకి, మతగస్తుల ఉత్సవాలకి మనం ఆహార భోజనాలకి తీసుకోకూడదు. వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి డైవర్ట్ అవుతూ ఉంటాం. ఇప్పుడు భారతదేశంలో అంతక్రితం ఎవరు కూడా క్రైస్తవులు లేరు. ఈ పండగలప్పుడల్లా సంక్ మనకి జనవరి ఫస్ట్కి, తర్వాత ఈ క్రైస్తవుల పండగలకి పండగలకి అందరికీ భోజనాలు పెట్టి, ఎక్కువ పల్లెటూరులో అందరికి చదువు లేని వాళ్ళకి, జ్ఞానం లేని వాళ్ళకి, వాళ్ళకి శాస్త్రాలు చదవని వాళ్ళకి పెట్టి వాళ్ళందరినీ కూడా ఎక్కువ మాంసభక్షణ చేస్తూ ఉన్నారు, ఎక్కువ దుఃఖాల్లో పడేస్తూ ఉన్నారు, మార్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నలభై పర్సెంట్ వరకు ముప్పై పర్సెంట్ వరకు క్రైస్తవులుగా మారిపోతున్నారు. ఇక్కడ మన పల్లెటూరులోనే ఎక్కువ ఉంది ఇది. ఆహారమే దానికి కారణము. భోజనాలు పెట్టి లాగుతూ ఉంటారు వాళ్ళు, మనం పెట్టే ఆహారం వాళ్ళు తీసుకోరు. ఇది అందరూ గమనించి అట్లాంటి ఆహారాలు మనం తీసుకోకూడదు. ఆహారం తీసుకుంటే వాళ్ళకి వశం అవుతాము, అది గుర్తుపెట్టుకోవాలి. హరే కృష్ణ. జాయ్ భగవద్గీత మహాశాస్త్రానికి అనంతకోటి వైష్ణవునికి, శ్రీల ప్రభుపాద శ్రీల భక్తిపాదికి. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.